దాహం తీర్చే చెట్టు అయితే ఇదే. ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూసారుగా వాటర్ ఏ విధంగా వస్తున్నాయి, చూసారు కదా నీళ్ళు ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఇదిగో కిందన పారుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మేము అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు నీళ్ళు ఏమైనా కావాల్సి వస్తే ఊట నీళ్ళు అయితే తాగుతుంటాము, మీకు చూపించాం కూడా వీడియోలోని. ఒకవేళ మేము వెళ్ళిన ప్రాంతాల్లోని ఊట నీళ్ళు కానీ నీళ్ళు ఏమైనా లేని పరిస్థితుల్లోనైతే మేము ఎక్కువగా చెట్లపైన ఆధారపడతాము. అడవి ప్రాంతంలోని నీళ్ళిచ్చే చెట్లు చాలానే ఉంటాయి. ఈరోజు అయితే మీకు మేము అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు మేము నీళ్ళ కోసం ఆధారపడే చెట్లను అయితే మీకు చూపిస్తాము. ఈ చెట్ల నుంచి అయితే మాత్రం మంచి నీళ్ళు అయితే దొరుకుతుంటాయి అనమాట, మంచి నీళ్ళు అయితే వస్తాయి. సో వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ అయితే ఉంది, Araku Tribal Culture అఫీషియల్ అని, దాంట్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు కొత్తగా అనిపిస్తే, ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? ఇప్పుడైతే కొండ అయితే ఎక్కుదాం, ఎందుకంటే కొండ ప్రాంతాల్లోని ఇవైతే ఎక్కువ దొరుకుతుంటాయి. అది కూడా బండ సందుల్లో ఉంటాయి కదా, అట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతుంటాయి అనమాట. ఎందుకంటే ఆ ప్రాంతాల్లోని ఊట నీళ్ళని దొరకవు కాబట్టి. సరే, ఇప్పుడైతే చలో అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ కొండ అయితే ఎక్కుదాం, పైకి వెళ్దాం ముందుకి, ఆ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనము. వేసవి కదా, బాగా మండుతుంటాయి ఎండలు అయితే. మాకు అడవికి వచ్చినప్పుడు ఈ చెట్లే మాకైతే దాహాన్ని తీరుస్తుంటాయి.
ఆధారం మనకి ఇదే సీజన్లోనే ఈ పళ్ళు దొరుకుతాయి కదా రాజు, తునికి పండ్లు.
అవునవును బా,
ఆ పళ్ళ వీడియో కూడా వీలైతే తీసుకొద్దాం, చూపిద్దాం మనల్ని.
అవును.
మన లాస్ట్ ఇయర్ కూడా చేసాం ఆ వీడియో, కాకుంటే అవి పచ్చ రంగులో ఉంటాయి ఆ పండ్లు అయితే. ఈ సంవత్సరం మాత్రం మీకు నారింజ కలర్లో ఉండే ఆ పళ్ళని అయితే మీకు చూపిస్తాం. బాగుంటాయి, చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి.
మన ప్రాంతాల్లో అయితే రెండు రకాలు దొరుకుతాయి కదా బా మనకు.
అవును,
మనం లాస్ట్ ఇయర్ ఒకటి చూపించాము, ఆకుపచ్చ రంగుది.
ఆకుపచ్చ రంగుది, అలానే నారింజ రంగుది కూడా దొరుకుతాయి మా ప్రాంతంలో. కాకుంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకం మంచిగా వస్తాయన్నమాట, దొరుకుతుంటాయి.
కాపు వస్తాయి. ఈ అడవి ప్రాంతం కదా మనకి వేసవి, దాంతోపాటు నడుచుకొని వెళ్తుంటే ఈ ఆకులు శబ్దం వస్తుంది చూడు, బాగా ఎండిపోయినాయి, ఏదో గట్టిగానే సౌండ్ వస్తుంది అనమాట.
ఎండిపోయిన రాజు ఈ ఆకులన్నీ. పక్క నుంచి ఈ పక్షుల అరుపులు కూడా వినిపిస్తున్నాయి, చూస్తున్నావా మంచిగా?
అవును, ఉదయం కదా, మంచిగా శబ్దం అయితే వినిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఉదయం పూట షూట్ చేస్తున్నాము, ఎందుకంటే మధ్యాహ్నం పూట కొద్దిగా వేడిగా ఉంటుందని ఉదయం పూట మీకు చూపిస్తున్నాం అనమాట. మధ్యాహ్నం అయితే కొద్దిగా వేడిగానే ఉంటుంది మా ప్రాంతాల్లో కూడా. అమ్మో, ఈ ముళ్ళు అయితే మాత్రం భయంకరంగా ఉన్నాయి.
ఓ
ఇదిగో ఫ్రెండ్స్, ఈ చెట్టులో ఉన్న ఈ ముళ్ళు అయితే చూడండి, చాలా షార్ప్గా ఉంటాయి, గుచ్చుకుని పోతుంటాయి. ఇది మారేడు చెట్టు అనమాట. మారేడుకాయలు వస్తాయి కదా, ఆ మారేడు చెట్టు ఇది. ఆ మారేడుకాయలు
మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంటుంది. ఈ ఆకులు తర్వాతనేమో ఆ కాయలు అయితే మాత్రం ఇంకా మంచిగా స్మెల్ వస్తుంటుంది. మేమైతే బొంగారం చేసుకుని దాంతో ఆడుకునే వాళ్ళం.
వీటి చిగుర్లు కూడా కూర చేసుకొని తింటారు కదా బా.
వీటి ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇది వేసవి కాలం కాబట్టి అంత మంచిగా కనిపించవు, చిగుర్లు అయితే అంత రావు. వర్షం పడిన తర్వాత చిగుర్లు అయితే వస్తాయి. ఆ టైంలోనే ఎక్కువగా ఏంటంటే జలుబు దగ్గు చేస్తూ ఉంటుంది కదా, ఈ యొక్క లేత చిగుర్లు మామూలు తీసుకెళ్ళి దాంతో చిన్న రసంలో చేసుకుంటారు అనమాట. కషాయంలా తయారు చేసి తాగుతారు. దానివల్ల జలుబు తర్వాతనేమో దగ్గు కూడా కంట్రోల్ అవుద్ది. ఫ్రెండ్స్, ఇది వేసవి కాబట్టి వేసవి టైంలోని ఇవైతే అడ్డపిక్కలు. ఈ అడ్డకాయ లోపల గింజలు ఉంటాయని మనం గత వీడియోస్లో కూడా చూసాం కదా. అంటే మన ప్రమేయం లేకుండానే లోపల ఉన్న గింజలను కూడా విచ్చుకుని పోయి బయటకైతే వెళ్ళిపోతుంటాయి. మనం విత్తనాల వ్యాప్తి అని మనం నేర్చుకుంటాం కదా బోటనీలోని. సో ఆ విధంగానే విత్తనాలన్నీ కూడా ఈ విధంగా చెల్ల చెదురైపోతుంటాయి. లోపల ఉన్న గింజలు అవన్నీ కూడా బయటకు వచ్చేస్తుంటాయి. ఇదిగో చూసారు కదా, నా చేతులు అయితే ఒక నాలుగైతే ఉన్నాయి.
ఇదిగో బా నా దగ్గర చూడు.
చూసారు కదా, ఈ విధంగానే విత్తనాలన్నీ కూడా వ్యాప్తి చెందుతూ ఉంటాయి అన్నమాట. అంటే వెదజల్లబడుతూ ఉంటాయి. సో ఈ విధంగానే విత్తనాలను కూడా మొలకెత్తడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని ఏమో జంతువుల యొక్క శరీరానికి తగిలి వేరే ప్రాంతానికి వెళ్ళడం, అలానే పక్షుల ద్వారా విత్తనాలు అనేవి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. మనం చదువుకున్నది కదా. సో అది
ఫ్రెండ్స్, మేమైతే అడవి మధ్యకైతే వస్తాము. ఇది చెట్టు కనిపిస్తుంది కదా మీకు, ఇది అడ్డకాయ చెట్టు అనమాట. సేమ్ ఈ చెట్టు లాగానే అవి కూడాను చెట్టుకు ఆధారం చేసుకుని పైకి ఎదుగుతుంటాయి. వాటికి మా భాషలో అయితే గుమ్మడి బడ్డ అని పిలుస్తాం అనమాట. చూస్తున్నారు కదా, ముందుకెళ్తే మీకు చూపిస్తాము. ఇక్కడ కాస్త అయితే అంతగా లేవు.
ఇదిరా ఇదేమో నత్తగుల్ల శిలాజంలో మారిపోయింది.
ఆ లోపల
చూసారు కదా, లోపల మట్టి దూరిపోయి ఈ విధంగా అయితే తయారైపోయింది ఇది. కానీ దాని ఆకృతిలో మాత్రం మార్పు అయితే రాలేదు, అట్లానే ఉంది. దాని స్ట్రక్చర్ అంతా కూడా చెక్కు చెదిరిపోలేదు. ఇది
కొన్ని సంవత్సరాల వరకు అలాగుంటాయి బావి.
ఉంటాయి అట్లానే. లోపల ఉన్న పురుగు అయితే చనిపోద్ది కానీ దాని పైన ఉన్న పెంక అయితే అట్లానే ఉంటుంది.
అవును,
పద,
మన అడవి ప్రాంతంలో చాలానే ఉంటాయి బా. రండి ఫ్రెండ్స్, ముందుకెళ్దాం కొద్దిగా. ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి అయితే వస్తాము, మీకు దగ్గరికి వెళ్ళాక చూపిస్తాము. ఇది ఇక్కడ ఉందనమాట, ఇదే ఆ చెట్టు
దాహం తీర్చే చెట్టు అయితే ఇదే. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో, పైన అంతా కూడా ఎగబాకే ఉంటుంది. మా కొండ భాషలను అయితే దీనిని గుమ్మడి బడ్డు అని పిలుస్తాము.
గుమ్మడి బడ్డ.
సాధారణంగా చెట్లకు ఆధారం చేసుకుని పైకి ఎగబాకే చెట్లని కూడా మేము బడ్డు అని పిలుస్తాం అనమాట. తీగల్లో ఉండే ఇలాంటి చెట్లని మేమైతే బడ్డు అని పిలుస్తాం. ఇదే చెట్టు ఒకసారి దగ్గర నుంచి చూపించారు గణేష్, మన వాళ్ళు ఎవరైనా గుర్తుపడతారేమో. మీకు ఆకులు అయితే చూపించాల్సిందే, కానీ ఈ సీజన్లో ఆకులు అయితే ఉండవు. చిన్న చిన్న చిగుర్లు అయితే ఒక రెండు నెలలు పోయిన తర్వాత వస్తాయి అనమాట. అందుకని మీకు చూపించలేకపోతున్నాం. వీటికంటే పెద్దవి కూడా ఉంటాయి, ఇవి కొద్దిగా చిన్నవి అనమాట. మనకైతే సరిపోతుంది. మేము ఎప్పుడైనా అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు నీళ్ళు ఏమైనా దొరకని పరిస్థితుల్లోని ఇట్లాంటి చెట్లు చూసి అది కట్ చేసి మేమైతే తాగుతుంటాం అనమాట. ఫ్రెండ్స్, ఈ చెట్టు యొక్క మొదలైతే ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా, మొత్తం మెల్లి తిరిగి లోపలైతే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా ఒక పెద్ద పాములాగా, అనకొండలాగా, ఇదంతా కూడా కొమ్మలు, ఈ శాఖలన్నీ కూడా ఎక్కడెక్కడో వెళ్ళిపోయి ఉన్నాయి. మేమైతే ఈ మొదలైతే నరకట్లేదు, చిన్న కొమ్మనైతే మీకు నరికి చూపిస్తాము. సరే, ఇప్పుడైతే మనం దీన్ని కట్ చేద్దాం. కట్ చేసి మీకు లోపల ఏ విధంగా నీళ్ళు వస్తాయి అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కట్ చేద్దాము. కట్ చేసిన తర్వాత చెట్టు ఉంటుంది కదా, చెట్టు కిందకి ఇక్కడ నుంచి అయితే పిలకలు వచ్చి మళ్ళీ పెరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఆ విధంగా ఇప్పుడైతే ఇక్కడ కట్ చేసుకుందాం. ఒకసారి రెండు పక్కల నరుకోవాలి, కిందన పైన నరుకున్నప్పుడు మనకు నీళ్ళైతే బాగా వస్తాయి. బాగా రెడీగా ఉన్నావా
కెమెరా తీసుకెళ్ళకు.
బాబా? తీసుకో.
చూసారు కదా వాటర్ అయితే ఎలా వస్తున్నాయా.
భారీగా ఉన్నాయి బా నీళ్ళైతే, చాలా ఎక్కువగా వస్తున్నాయి. చూసారు ఫ్రెండ్స్, దార దారలా వస్తుంది. అమ్మ బాగున్నాయి నీళ్ళైతే.
అక్కడ పోవట్లేదా?
ఇక్కడ పోదు, ఏంటంటే మనకు మళ్ళీ
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఈ చెట్లే మనకు దాహం అయితే తీరుస్తూ ఉంటాయి. నీళ్ళు దొరకని ప్రాంతంలో ఈ చెట్లు ఉంటే మాత్రం మేమైతే తీసుకుంటాం అనమాట. తప్పదు, అడవి ప్రాంతం కాబట్టి, ఎందుకంటే ఆ టైంలో మనకు వాటర్ కావాలి కాబట్టి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ రాజు అయితే కట్ చేసాడు కదా, దీంట్లో అయితే వాటర్ అయితే రావట్లేదు, లీక్ అవ్వట్లేదు. కానీ ఈ పైన మనం నరికిన తర్వాత వాటర్ అయితే కిందకి వస్తాయి అనమాట. అదైతే మళ్ళీ మీకు చూపిస్తాం. నరుకు రాజు, ఇప్పుడు రాజు తాగుతాడు. తాగురా తాగురా, మాట్లాడేంత లోపే అది వచ్చేస్తుంది వాటర్.
పోతాయి లేదంటే.
చూసారుగా వాటర్ ఏ విధంగా వస్తున్నాయి. నీళ్ళైతే మనం తాగే వాటర్లానే ఉంటాయి, చప్పగానే ఉంటాయి, ఇట్లా చప్పగానే ఉంటాయి. కానీ నీళ్ళైతే మాత్రం చాలా మంచిగా ఉంటాయి, మంచిగా దాహం అయితే తీరుస్తుంటాయి అడవి ప్రాంతంలో. ఇది ఎలా ఉంది రాజా?
అంత రుచి ఏమి ఉండదు, చప్పగానే ఉన్నాయి.
మరి చప్పకనే ఉంటాయి, అదేనా షుగర్ కలిపింది సాల్ట్ కలిపింది అట్లా ఉంటాయి ఏంటి?
అమ్మో
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నరుకుతొస్తాయనా?
రాదు
ఒకసారి చూద్దామట.
చూద్దాం ఉండు.
రాదేమో గురు. అక్కడున్న వాటర్ మొత్తం జుర్రేసావు, ఇంకేముంటుందిరా?
డ్రాప్స్ పడుతున్నాయి.
చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడుతున్నాయి. మీరు ఎప్పుడైనా అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు అత్యవసరమైన పరిస్థితి ఏదైనా ఏర్పడినప్పుడు, అంటే వాటర్ ఏదైనా దొరకని పరిస్థితుల్లో ఈ చెట్లు అయితే ఉపయోగించండి. అట్లా అని మేము చూపించాం కదా అనేసి మీరైతే ట్రై చేయకండి, ఎందుకంటే మీకు స్పష్టంగా తెలిసినప్పుడు మాత్రమే ట్రై చేయండి. కొన్ని విషపూరితంగా ఉంటాయి, అందుకని మీరు ఎప్పుడైనా తాగాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని మీరైతే ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్? దీని సౌండ్ ఏమైనా వినిపిస్తుందా మీకు? చిన్నగా సౌండ్ అయితే వస్తుంది.
నీళ్ళు ఊరుతున్నట్టు సౌండ్ వస్తుంది
నీళ్ళు ఊరుతున్నప్పుడు ఊట నీళ్ళు ఈ విధంగా సౌండ్ అయితే వస్తుంది. దీంట్లో కూడా అట్లనే సౌండ్ అయితే వస్తుంది అనమాట. లోపల ఏమైనా చర్య జరుగుతుందేమో అనుకుంటున్నాం.
ప్రతి చర్య.
ఎలా ఉన్నాయి తమ్ముడు?
చల్లగా
చల్లగా ఉన్నాయి కదా. అక్కడ కూడా సౌండ్ వస్తుందా?
కూలింగ్ వాటర్లో వింటున్నాడు మనోడు దగ్గర తీసుకెళ్ళి.
వస్తుంది బా.
సౌండ్ అయితే వస్తుంది, మాకైతే వినిపిస్తుంది. ఈ మైక్స్ ఇవి తీసుకుంటున్నాయి లేదో తెలియట్లేదు. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చెట్ల నుంచి మేమైతే నీళ్ళైతే తాగుతుంటాము. ఇవైతే దాహం అయితే తీరుస్తుంటాయి అడవి ప్రాంతంలోని. కాకుండా లైట్గా గరుకు కనిపిస్తుంది ఫస్ట్లో కదా రాజు,
అవునవును, కానీ కాసేపట్లో ఉంటే తగ్గిపోతుంది కూడా
కాసేపట్లోనే మళ్ళీ తగ్గిపోతుంది. ఇదిగో నీళ్ళైతే మాత్రం ఇంకా చాలా మంచిగానే వస్తున్నాయి. వామ్మో, చూసారు కదా నీళ్ళు ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఇదిగో కిందన పారుతుంది.
గడ్డ నీళ్ళు అవన్నీ.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారని మేమైతే భావిస్తున్నాము. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా?
Bye friends.